ఉద్యోగస్తులు కూడా హామీ ఇచ్చాడు ఈ జగన్ వారంలో సిపిఎస్ రద్దు చేస్తాను రెండు వందల వారాల తర్వాత జిపిఎస్ తీసుకొచ్చి మోసం చేశారు ఉద్యోగస్తులు తెలుతున్నా ప్రతి నెల ఒకటో తారీఖు నాడు జీతాలు చెల్లిస్తాం మెరుగైన ఫిట్మెంట్ అందించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం పాపం పోలీస్ సోదరులు కూడా మోసం చేసిందండి ఈ ప్రభుత్వం వాళ్ళకి రావాల్సిన టిఏడిఏ అలవెన్స్ కట్ చేసింది ఈ ప్రభుత్వం పాపం ఎస్ఐ గారికి పది వేల రూపాయలు కట్ హెడ్ కానిస్టేబుల్ గారికి ఎనిమిది వేల రూపాయలు కట్ కానిస్టేబుల్ గారికి ఆరు వేల రూపాయలు కట్ పోలీస్ సోదరు కూడా మూడు నెలల్లో పిబట్టండి మన ప్రభుత్వం వస్తుంది అధికారులకు వచ్చిన మొదటి వంద రోజుల్లో జియో సెవెంటీ నైన్ మేము రద్దు చేస్తాం జగన్ పని అయిపోయింది అందుకే ఎమ్మెల్యే ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు ప్రజలందరూ ఆలోచించాలా మన ఇంటి చెత్త తీసుకుని పక్కోడి ఇంటి ముందలేస్తే అది బంగారం అవుతుందా బంగారం అవుతుందా అవుతుందా చెత్త చెత్త కదా మళ్ళీ ఒక్క నియోజకవర్గంలో చెత్త ఎమ్మెల్యేని ముఖ్యమంత్రి చెప్తే పక్క నియోజకవర్గంలో బంగారం ఎట్లా అవుతాడో నాకు అర్థం అవట్లా జగన్ ఎమ్మెల్యే మార్చాలనుకుంటున్నారు కానీ జనం జగన్నే మార్చాలని నిర్ణయం తీసుకున్నారు మూడే మూడు నెలల్లో మూడే మూడు నెలల్లో వైకాపా ప్రభుత్వాన్ని శాశ్వతంగా భూస్థాపితం చేసే బాధ్యత మనందరం తీసుకోవాలి ప్రజలందరినీ కోరుతున్నా నూట డెబ్బై ఐదు స్థానాల్లో కనీసం నూట అరవై స్థానాలు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ అభ్యర్థిని గెలిపించండి ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు మాకు ఇవ్వండి అభివృద్ధి సంక్షేమం ఏంటో చేసి చూపించే బాధ్యత మళ్ళీ మేము తీసుకుంటాం ఈ యువగలం పాదయాత్ర నేను ఇన్ని రోజులు నడిచానంటే ఇన్ని వేల కిలోమీటర్లు నడిచానంటే దాని వెనకాల మా వాలంటీర్ సైన్యం ఉంది నాలుగు వందల మంది వాళ్ళ కుటుంబం కాదని బంధువులు కాదని నాకు అండగా నిలబడ్డారు చాలా మంది ఐటీ ఉద్యోగాలు మానుకుని నాకు అండగా నిలబడ్డారు నా పైన బాటలు కాదు కదా రాయి కాదు కదా చిన్న ఈగో కూడా వాళ్ళనికుండా నన్ను కాపాడారు అంతేకాదు ఈ పాదయాత్ర జయప్రదం అయిందంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీకి చెందిన కార్యకర్తలు ఆరు నిసలు నాకు అండగా నిలబడ్డారు నాతో కలిసి పాదయాత్ర చేశారు మీ రుణం నేను ఎన్ని జన్మలెత్తినా తీర్చలేనని సభాముఖంగా తెలుపుతున్నా కష్టకాలలో కష్టకాలాల్లో పవనన్న నాకు ఫోన్ చేశారు ఆనాడు బాబు గారిని జుడిషియల్ రిమాండ్కి పంపిస్తే నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న ఆ రోజే చెప్పారు ధైర్యముండు లోకేష్ విఆర్ ఆల్ విత్ యూ బాబు గారు ఇలాంటి తప్పు చేస్తారని ప్రజలు నమ్మరు వెళ్ళని చెప్పారు కానీ బాబు గారిని ఆ రాజమండ్రి జైల్లో చూస్తే చాలా బాధ కలిగింది ాబుగారు ఉన్న బ్యారెక్ ఆయన మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు కట్టిన బ్యారక్ ములాత్ చేసిన రూమ్ ఆయన మూడోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు కట్టిన రూమ్ దేవుడు మాకు ఒక పరీక్ష పెట్టాడు అనుకున్నాడు నా మనందరి అమ్మ మనందరి అమ్మ భువనమ్మ మనకి అండగా నిలబడింది నేను బాధపడి కళ్ళంతా నీళ్ళు పెట్టుకుంటే కొండంత భరోసా వెనకాల నుంచి వెళ్ళు భయపడద్దు ముందలికి నాడు ఇంటికి రావద్దు పోరాటం